అదే పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనూ రాసిన మరో భిన్నస్వరం కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. రాజీనామాస్త్రాలు దీని హెడ్డింగ్. ఆగ్నేయాస్త్రం, పాశుపతాస్త్రం, నాగాస్త్రం లాంటి పురాణ వీరుల అస్త్రాలను మించిపోయే రాజీనామాస్త్రాన్ని రాజకీయులు రోజూ ప్రయోగించేస్తున్నారు. మంత్రం జపించి గురువును మదిదలచి ఆచమనం చేసి అచంచల చిత్తంతో ఆగ్నేయ పాశుపతాస్త్రాలు సంధిస్తే లోకాలెల్లా భీతితో కంపించాయని, విలాపంగా విలాసంగా కులాసాగా సుఖాల తేలిపోయే దేవతా గణమంతా తల్లడిల్లి అస్త్రం సంధించిన వీరునికి ప్రణమిల్లి శాంతించు వీరా, వీరాది వీరా అని స్తుతించినట్లు పురాణ కథలు ఎన్నో విన్నాం. ఆ వీరులకు అస్త్రాలకు అంతటి తెగువ విలువ వీరకిశోరాల స్థానే కలియుగ మహిమ అన్నట్టు రాజకీయ పిల్లి కూనలు మ్యావ్ మ్యావ్ అంటూ రాజీనామాస్త్రాలు సంధిస్తున్నాయి. హామ్యామ్య అందినట్లు రుజువైతే, కుంభకోణంలో ఇరుక్కున్నట్లు ఎవరైనా సరే రుజువు చేస్తే రాజీనామా చేస్తామంటూ ఈ గాలివాటం రాజకీయ నాయకులు బస్తీ మే సవాల్ అంటున్నారు. అసెంబ్లీ కౌన్సిల్లో అసెంబ్లీలో కౌన్సిల్లో విలేకరుల సమావేశాల్లో తమ సవాళ్లకు ప్రతి సవాళ్లు విసురుతుంటారు. రుజువు చేయకపోతే రాజీనామా చేస్తానని ఓ చోటా వీరుడు, రుజువు చేస్తే రాజకీయ జీవితాన్ని నుంచే తప్పుకుంటానని మరో బడా వీరుడు బడాయిగా రాజకీయ రాజీనామాస్త్రాలను సంధిస్తారు. సభా సంఘానికైనా న్యాయ విచారణకైనా సిద్ధమేనంటూ రంకెలు వేస్తారు. ఈ రంకెలన్నీ బొంకులేనని తెలియని మాయదారి జనం ఈ రాజీనామాస్త్రం ఎవరి రాజకీయ ప్రాణం తీస్తుందోనని ఆతురతతో ఎదురు చూస్తుంటారు. కానీ సభా సంఘమో న్యాయ విచారణ సంఘమో ఏర్పాటుకు సిద్ధం, ఏర్పాటు చేస్తున్నాం, ఏర్పాటు చేసేస్తున్నాం, చేసేసినాం, సభ్యులను ఎంపిక చేసేస్తున్నాం, చేసేసినాం అంటూ ప్రకటనలతో కొంతకాలం కాలయాపన జరిగిపోతుంది. రాజీనామాస్త్రాలను సంధించిన వారు తమ అస్త్రాలను తాత్కాలికంగా యుద్ధరంగం నుంచి ఉపసంహరించి అప్పుడప్పుడు ప్రకటన యుద్ధాలు చేస్తూ తాత్సారం చేస్తుంటారు. ఇంతలో సభా సంఘము, న్యాయ విచారణా సంఘము కర్ర విరగకుండా పాము చావకుండా ఓ నివేదిక సమర్పిస్తుంది. ఆ నివేదికలో ఫలానా ప్రతిపక్ష నాయకుని ఆరోపణలను, మంత్రిగారి ఆరో వివరణలను కలబోసి విశ్లేషించి పరీక్షించి పరిశీలించి చూడగా సమంజసమే అని, రెండు సమంజసమే అని తోస్తున్నది అని మొత్తం కేసును నీళ్లు గార్చేస్తుంది. దీనితో రాజీనామాస్త్రాన్ని సంధించిన వీర రాజకీయ వర్యులు ఊపిరి ఎగబీల్చి నిట్టూర్చి అస్త్రం వదిలే బాధ తప్పింది అనుకుంటారు. ఈ మొత్తం వ్యవహారంలో విచారణ నిమిత్తం దొరతనం వారి బొక్కసానికి ఎంత బొక్కపడిందో ఎవరూ గుర్తించరు. పాపం ప్రజలు అసలే పట్టించుకోరు.
రాజీనామాస్త్రం ప్రయోగిస్తామని కూసే గాడిద కొడుకు ఎవడు ఇప్పటివరకు ఆ అస్త్రాన్ని ప్రయోగించకపోవడం విడ్డూరం. పాశుపతం ఆగ్నేయాస్త్రాలు ధరించిన వీరులు అస్త్రాలు ప్రయోగించ ప్రయోగించక ముందే తమ చూపులతో శత్రువుల ఉత్సాహాన్ని, శక్తిని, ఆయుర్దాన్ని క్షీణింపజేసేవారు. కానీ నేటి పిల్లి కూనలు రాజీనామా చేస్తాం చేస్తామని నెమ్మదిగా మధ్యలోనే నామాను ఎగరగొట్టి రాజీ చేస్తాం, రాజీకి వస్తాం అంటూ రాజీకి సిద్ధమైపోతారు. ప్రయోగమే కాని ఉపసంహారం తెలియని బ్రహ్మశిరోనామాస్త్రాన్ని అశ్వత్థామ ప్రయోగించినప్పుడు కృష్ణుడు అర్జునతో జహ్ జహ్మాత్వంబున వారి ద్రోణుడు దుశ్శీలుడై ప్రాణేచ్ఛమై బ్రహ్మాస్త్రం చేసే అని అశ్వత్థామను కుటిలాత్ముడుగా ధూర్తుడుగా నిరసించాడు శ్రీకృష్ణుడు. అవినీతి ఆరోపణలున్న మంత్రివర్యులు ఈనాడు చేసే రాజీనామాస్త్రాలు ఇలాంటి కుటిలాత్ములు ప్రయోగించే అస్త్రాలు అనుకోవచ్చు. శ్రీకృష్ణుని ఆదేశంతో అర్జునుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ రెండు అస్త్రాలు లోక భీకరంగా పోరుతుంటే ముల్లోకాలు కంపించాయి. ప్రజలు భయభ్రాంతులయ్యారు. ఇది చూసి కృష్ణుడు అర్జునునికి అర్జునునికి ఆజ్ఞ ఇవ్వటంతో రెండు బ్రహ్మాస్త్రాలను అర్జునుడు ఉపసంహరించాడు. ఇప్పుడు కుటిల చిత్తంతో రాజీనామాస్త్రాన్ని ఉపయోగించే అశ్వత్థామలు అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. కానీ దీనికి దీనిని లోక కళ్యాణార్థం చిత్తు చేసే అర్జునులు ఎవరూ లేరు. శిశుహంతకుడిని శిక్షింపజేసేందుకు రిఫరీగా వ్యవహరించిన శ్రీకృష్ణులు కరువయ్యారు. ఇక్కడ శిశుహంతకుడు అశ్వత్థామ. అవినీతి పంద్యారంలో రాజీనామాస్త్రాలతో ప్రజల దృష్టిని మళ్లించి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు ప్రతిపక్ష ప్రభుత్వ పక్షాలు రాజీకొచ్చేసి జనం చెవుల్లో పువ్వులు పెట్టేస్తున్నాయేమో. పారా హుషార్ బ్రదర్స్ అని ఈ భిన్నస్వరాన్ని చేశాను. అంటే ఈ ఇది రాసినప్పుడు అంటే నలభై సంవత్సరాల క్రితం రాసినప్పుడు కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని రాశాను. ఈ అంశాలలో కొన్నైనా మొత్తం నూటికి నూరు శాతం కాదు, కొన్నైనా ఇప్పటికి కూడా చాలా రెలవెంట్గా ఉన్నాయని ఈ ఈ భిన్నస్వరాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాను.